హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య కువైట్ నుంచి గిఫ్ట్ పంపించింది మాకు. మా తమ్ముడు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడండి. సపోర్ట్ చేయండి. మేము ఇప్పటి వరకు సొంతంగా మాట్లాడలేదు, వీడియోలు అయితే అప్లోడ్ చేసాము, ఇప్పుడే మాట్లాడుతున్నాము. గిఫ్ట్ బాగుంది కదా, కువైట్ నుంచి వచ్చిందండి. మా తమ్ముడు మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సైన్ చాలా బాగుంది. మా అక్క ఓపెన్ చేసింది ఇప్పుడే. కానీ వేసుకుని చూపించచ్చు అనుకున్నాను, కానీ మరి నాకు డ్యూటీకి టైం అయిపోతుందని వెళ్ళిపోతున్నాను. కానీ సైన్ అయితే కొత్త మోడల్లాగా చూడండి, చాలా బాగుంది. కువైట్ నుంచి మా అత్తయ్య పంపించింది. ఫస్ట్ టైం మాట మాకు పంపించడం మా అత్తయ్య. ఇంతకుముందు వేరే పార్సల్ పంపించింది, కానీ సైన్ ఇప్పుడు పంపించలేదు బంగారం. వావ్, చాలా బాగుంది చూడడానికి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మా తమ్ముడు ఛానల్ ప్లీజ్.
ఇప్పుడు వాయిస్తో నేను ఎప్పుడు సొంత వాయిస్తో మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. ఎలా ఉందంటే మీరే చెప్పండి కామెంట్లోను. సైను రేపు వేసుకొని చూపిస్తాను మీకు అందరికీ. Okay friends, bye.
Bye friends.
Sign అయితే సూపర్ ఉంది. పార్సల్ చేసేస్తున్నాం మళ్ళీని. కువైట్కి అయితే పంపం, బీరువాలో పెట్టేస్తాం. ఉంటాం అయితేనే, బాయ్.